వాళ్ళు కొంతమంది ముందు వెనకనేది ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది, అందరికీ ఒకసారి రావాలని రాదు కదా.
అలాగే ఇప్పుడు NT రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని బాలయ్య గారు డిమాండ్ చేస్తున్నారు. మరి 5-6 ఏళ్ల కూటమి ప్రభుత్వంతో అదేమో సాకారం అవుతుందా?
ఇవ్వాలండి, NT రామారావు గారికి ఇవ్వచ్చు, ఇవ్వాలి. ఆయన మహానాయకుడు, ప్లస్ సినీ పరిశ్రమలో కూడా బాగా రాణించాడు, పెద్దోడు, అందరికి కూడా తెలిసిన వ్యక్తి. ఆయన ఉన్నట్టయితే ఆయనే భారత ప్రధాని అయ్యేవాడే ఒక రకంగా చెప్పాలనుకుంటే కూడా. దురదృష్టవశాత్తు చనిపోయాడు కాబట్టి అది అవకాశం లేదు. వాళ్ళ భారతరత్న ఆయనకి ఇవ్వాల్సిందే కంపల్సరీ.
ఇప్పుడు ఆయనకి ఇస్తే ఆయన భార్యగా మరి లక్ష్మీ పార్వతి గారు తీసుకుంటారు అంటున్నారు. అది నందమూరి ఫ్యామిలీకి అంగీకారం అవుద్ది అంటారా?
అది వాళ్ళ కుటుంబ సమస్యల గురించి మనకు తెలియదండి, మనం మాట్లాడే అర్హత మనకి లేదు కదా.
తెలియదు.
అది ఎవరు ఎందరే తెలియదు, మనకి తెలియదు.
అందుకే ఇవ్వట్లేదు, ఇంకా రాలేదు భారతరత్న అంటున్నారు.
ఎవరు
తీసుకుంటారు కాబట్టి.
అది ఎవరు తీసుకునేది అనేది మనం చెప్పలేమండి. అది ఎవరికి ఇస్తారనేది ఇవ్వటం మట్టికి రామారావు గారికి ఇవ్వాలి.
అవును.
దాన్ని ఎవరు అర్హతలు, దానికి ఎవరు అర్హతలు అనేది వాళ్ళ కుటుంబ సభ్యులు కూర్చొని మాట్లాడుకోవాలి చెప్పారు.
పద్మభూషణ్ చాలా మంది.
సీనియర్ నటులు ఉన్నారు, ఉన్నా కానీ ఆయనకు వచ్చిందంటే రాజకీయ అండ కూడా ఉంటేనే ఏదైనా. వాళ్ళ ఒకటంటే రాజకీయ అండ లేనిది ఏది జరగదు.
అంటే ప్రజానాయకుడు గద్దర్ గారికి కూడా ఇవ్వాలి అని చెప్పి చాలా మంది అంటున్నారు.
గద్దర్ గారు మహానాయకుడు, ఆయన కూడా కాదని అంటలేదు. ఆయన పాటలు పాడాడు బాగా, జన చైతన్య ఇది ఉంది కదా ఆయనకి, అందులో కూడా బాగా పాల్గొనేవాడు. ఆయనకు కూడా ఇవాళ వాస్తవంగా మరి దాని గురించి రేవంత్ రెడ్డి గారు ఏదో ఢిల్లీకి లెటర్ పెడతానని చెప్పి కూడా అంటున్నాడు. అది ఏం జరుగుతుందో చూడాలి.
ఆంధ్రప్రదేశ్ తో పోల్చుకుంటే తెలంగాణ తక్కువ అవార్డులు ఇస్తున్నారు. దాంట్లో
అలా ఏముండదండి, అట్లా ఏముండదు. కాకపోతే ఏంటంటే మరి ప్రతిసారి ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరగాల, తెలంగాణకి న్యాయం జరగాలంటే ఆ భారతదేశంలో ఉన్న రాష్ట్రాల మొత్తానికి కూడా ఒకసారి న్యాయం జరగాలంటే ఎవరికి జరగదు కదా.
రేవంత్ రెడ్డి గారు అన్నారు.
దఫాలుగా అందరికీ వస్తాయి అన్ని, అంతే. చేసుకున్నవాడికి చేసుకున్నంత మహాదేవండి ఎవరికైనా కానీ, అంతే. అన్ని రాష్ట్రాలకి ఒకే న్యాయం జరగాలంటే ఎప్పుడూ జరగదు. చిన్నగా నిదానంగా ఒకళ్ళొకటి వన్ బై వన్ అదే జరుగుతూ ఉంటుంది. దాని గురించి బాలకృష్ణ గారి గురించి పూర్తి విషయం నాకు తెలియదండి, ఉన్నమాట చెబుతాను.
బాలకృష్ణ గారి గురించి ఏం చెప్తారు? బసవతారకం హాస్పిటల్ పెట్టారు.